అంతేకాకుండా ఇక్కడ కార్తీక మాసం పర్వదినంగా సందర్భించుకొని నూట ఎనిమిది కుం హోమగుండాలను ఏర్పాటు చేయటం జరిగింది. వాటిని మీకు ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నానండి, చూడండి.
பத்தும் வல்லார் பின்னலையில் வேத்திருந்தாழ்வர் எம்மா வீடு.
మోహినీదేవి అలాగే నటరాజస్వామి వారు. ఇక్కడ మూడు శివలింగాలు అయితే ఉంటాయండి.
சன்னதமிழாயிரத்தி பத்தும் வல்லார் பின்னலையில் வேத்திருந்தாழ்வர் எம்மா வீடு. சிவாதன்பங்கடைந்த பிரானே அம்மாடியே
చూడండి, చూసి తరించండి. ఈ కార్తీక మాసంలో నూట ఎనిమిది హోమగుండాలు ఉన్నాయి.
துன்பங்கடைந்த பிரானே அம்மாடியேன் வேண்டுவதிலே. சீதாரின் கடல் யானை தான் ஞானக்கைனா கானக்கடல் செய்ய
వేద మంత్రోచ్చరణలతో మారుమోగిపోతుందండి దేవాలయం అంతా కూడా.
கண்ண உடைந்தது அறியாதே அருள் செய்யனக்கு.
అందరూ సేద తీరుతున్నారు. ఈ ఆధ్యాత్మిక చింతనతో ప్రతి ఒక్కరు కూడా మురిసిపోతున్నారు, మైమర్చిపోతున్నారు.
வாராயே உன்னை என்னுள் வைப்பில் என்ன மாறாதாய் எனக்கு.
పై భాగంలో ఇక్కడ నటరాజస్వామి యొక్క ఆకృతులు అలాగే అన్నీ కూడా స్థల పురాణాన్ని గురించి వివరించారు. ఇక్కడ పైన చూడొచ్చు. మరిన్ని వివరాలు త్వరలో మీకు ఫుల్ వీడియోగా పెడతానండి. అందరూ హరహర మహాదేవ శంభో శంకర అనేసేసి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఫేస్ నుంచి వెళ్తున్నాము.